మూడు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా భారత్తో శనివారం జరిగిన తొలి మ్యాచ్లో శ్రీలంక నలభై మూడు పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ఈ పరాజయంతో మూడు టీ ట్వంటీల సిరీస్లో శ్రీలంక సున్నా ఒకటితో వెనుకంజలో నిలిచింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు రెండు వందల పదమూడు పరుగులు చేయగా సూర్యకుమార్ యాదవ్ అదరగొట్టాడు. ఇక మ్యాచ్ అనంతరం ఎందుకు ఓడిపోయామనే విషయాన్పైన ఆ జట్టు కెప్టెన్ అస్ ఆచరిత్ అసలంక చరిత్ అసలంక మాట్లాడుతూ ఏమన్నాడో ఒక్కసారి మనం తెలుసుకుందాం. మేము మా స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేకపోయాం. బౌలింగ్లో పవర్ ప్లేలో ధారాళంగా పరుగులిచ్చుకున్నాం. కానీ ఆ తర్వాత తిరిగి పుంజుకుని కట్టడిగా బౌలింగ్ చేశాం. ఒక దశలో భారత్ సునాయాసంగా రెండు వందల నలభై పరుగులు చేసేలా కనిపించింది. కానీ మేము తిరిగి పుంజుకుని భారీ స్కోర్ను అడ్డుకున్నాం. మా మిడిల్ ఆర్డర్ బ్యాటర్లు ఆడిన తీరు చాలా తీవ్రంగా నిరాశపరిచింది. మేము మరింత మెరుగ్గా బ్యాటింగ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మ్యాచ్లో ఆరుగురు బ్యాటర్లు, ఐదుగురు బౌలర్ల కాంబినేషన్లో బరిలోకి దిగడం మాకంటూ ఒక ప్రయోగమే. భవిష్యత్తులో ఈ కాంబినేషన్ని కొనసాగిస్తామంటూ చరిత్ అసలంక పేర్కొన్నాడు. అయితే భారత బౌలర్లు చాలా అద్భుతంగా రాణించారని చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా ముఖ్యంగా అక్షర్ పటేల్ ఎప్పుడూ కూడా మ్యాచ్ విన్నింగ్ మ్యాచ్ విన్నింగ్ సిచ్యువేషన్స్ని తీసుకొస్తాడని చెప్పాడు. ఇక కెప్టెన్గానే కాకుండా బ్యాటర్గా కూడా సూర్యకుమార్ యాదవ్కు నేను చాలా పెద్ద ఫ్యాన్ అని చెప్పుకొచ్చాడు. మొత్తానికైతే మాత్రం అసలం చరిత్ అసలంక తన ఓటమికి కారణాలు భారత్ అత్యద్భుతమైన బౌలింగ్, బ్యాటింగ్ అని చెప్పడం జరిగింది.